హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ వచ్చేసి forty eight and seventy two అవర్స్లో మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది చూస్తామన్నమాట. ఓకేనా? అసలు మేజర్గా మీ లైఫ్లో ఏం జరగబోతుంది forty eight to seventy two అవర్స్లో, ఓకేనా? సో ఈ రీడింగ్ని అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఓకే, ఈ రీడింగ్లో మీకు ఇంపార్టెంట్ మెసేజ్ కూడా ఉండవచ్చు. ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రీ రీడింగ్ ఉండదు, పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. ఓకేనా? ఓకే, మరి ఈరోజు రీడింగ్లో అసలు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరగబోతుంది మీ లైఫ్లో చూస్తాం. ఓకే, మీ లైఫ్ అసలు ఎలా ఉండబోతుంది అనేది మనం చూస్తామన్నమాట. ఓకేనా? రీడింగ్ స్టార్ట్ చేస్తాం. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ డివైన్, చూసి మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వారి లైఫ్లో ఏం జరగబోతుంది తెలియజేయండి. The moon major arcana card అండి. Ten of cups, the hanged man, death, nine of cups, ace of pentacles, super, eight of wands, six of swords, ten of pentacles, two of pentacles, ace of cups, eight of cups. Okay, ఇక్కడ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో తప్పకుండా మీ లైఫ్లో అయితే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ తప్పకుండా వస్తారండి. ఓకే, వారు పర్సన్ అయినా ఉండొచ్చు, లేదా ఫ్రెండ్ రూపంలో కావచ్చు, లేదా మీ కొలీగ్స్తో కలవడం కావచ్చు, లేదా ఫ్రెండ్ సర్కిల్లో కలవడం కావచ్చు, ఏదైనా జరగచ్చు. ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది. మీ సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి. ఓకే, ఇక్కడ పర్సన్ గురించే చూస్తుంటే పర్సన్ ఒక న్యూ పర్సన్ వచ్చేది చూపిస్తుంది. అండ్ ఒక కొత్త వ్యక్తి మీ లైఫ్లో రాబోతున్నారండి. ఓకే, మనీ ఫ్లో అనేది వారికి చాలా బాగుంటుందండి. ఓకే, ఆ న్యూ పర్సన్తోనే ఇక్కడ పర్సన్ పరంగా చూస్తున్నారు అంటే ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, న్యూ బిగినింగ్ అనేది అవ్వబోతుంది. అండ్ ఇక్కడ మీకైతే ఏదో చిన్న చీటింగ్ అయితే జరగబోతుందండి. కొంతమందికి మాత్రమే, ట్వంటీ పర్సెంట్ పీపుల్కి మాత్రమే నేను చీటింగ్ అనేది జరగబోతుంది అని చెప్తాను. మిగతా వారికి అందరికీ ఇక్కడ న్యూ బిగినింగ్ చూపిస్తుంది. అండ్ మీ లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్ అనేది ఎండ్ అవబోతుందండి. ఓకే, మీరు ఇప్పటిదాకా చాలా బాధపడుతున్నారు పర్సన్ పరంగానే అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి మీరే మూవ్ ఆన్ అవ్వడం కానీ, లేదా ఆ పర్సన్ని మించిన వ్యక్తి మీ లైఫ్లోకి రావడం అండ్ వారితో మీకు న్యూ బిగినింగ్ అనేది ఏర్పడబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ కొంతమందికి మాత్రమే డెత్ అయితే చూపిస్తుందండి. ఓకే, మీరు పర్సన్ పరంగానే చూస్తున్నారంటే మీరే తనని అవాయిడ్ చేయడం కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు కాబట్టి వారు చాలా వారు చాలా అంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్ అన్నమాట వారు. అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అండ్ వారితో న్యూ బిగినింగ్ అవబోతుంది. అండ్ మిడిల్ ఏజ్ పర్సన్ అనమాట వారు. ఓకే, ఆ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఇంకొక ఎనర్జీ ఏం చూపిస్తుంది అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే తప్పకుండా మీరు అతి త్వరలో మీరు గుడ్ న్యూస్ అయితే వింటారండి. Okay, eight hours and eight days లోపల మేబీ ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు చాలామందికి మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ అన్న మెసేజ్ అన్న వచ్చి ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఇక్కడ forty eight to seventy two అవర్స్లో చాలామందికి రీయూనియన్ చూపిస్తుందన్నమాట. కొంతమందిలో అయితే మీరు మీ లైఫ్లో నెగిటివ్ సిచ్యువేషన్ లేదా మీరే నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, ఒక పర్సన్నే స్టక్ అయిపోతున్నారు, ఒక పర్సన్ దగ్గర ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే ఆ రిలేషన్ని మీరు ఏం చేసుకుంటున్నారండి. ఇంకా అసలు అలాంటి రిలేషన్ వద్దు, ఇంకా ఈ రిలేషన్ పరంగా మీరు ఎలాంటి ఆనందాన్ని పొందలేకపోతున్నారనమాట. ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ పర్సన్ గురించి ఆలోచించడము, ఈ పర్సన్ గురించి మీరు బాధపడతా ఉన్నారు అంటే ఆ రిలేషన్ని పూర్తిగా ఏం చేసుకునే చూపిస్తుంది. అండ్ ఇక్కడ కొంతమందికి మాత్రము నేను కొన్ని సినారియోస్ అయితే కనిపిస్తున్నాయండి. సో ఆ సినారియోస్ ఏవైతే కనిపిస్తున్నాయో నేను ప్రతి ఒక్కటి చెప్తాను, ఓకేనా? దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఓకే, ఇక్కడ మీతో రిలేషన్ని పూర్తిగా ఎండ్ చేసుకొని వెళ్ళిపోయిన పర్సనే అసలు మీరు వద్దు, తనతో మ్యారేజ్కి మీరు అసలు సెట్ అవ్వరు అని అనుకున్న పర్సనే ఇక్కడ డెత్ చేసుకోవాలి అనుకున్న పర్సనే మళ్ళీ మీతో రీబర్త్ చేసేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఓకే, తనలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ ఏదో ఒక విషయంలో తను మోసపోవడం వలన మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేది చూపిస్తుందండి. ఓకే, తప్పకుండా మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయబోతున్నారు, మీ సోల్మేట్ అనమాట తను. అది త్వరలోనే maybe eight hours and eight days లోపల తన దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుంది, ఓకేనా? అండ్ మీరు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారు, డే అండ్ నైట్ ఒకే విషయం గురించి చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో మీరు ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తున్నారో చాలా, అంటే ఆ విషయం మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో దాంట్లో మీరు సక్సెస్ని పొందబోతున్నారండి. ఓకే, మీరు పర్సన్ పరంగానే చూస్తున్నారా అంటే పర్సన్తో మీకు రీయూనియన్ చూపిస్తుంది. కెరియర్ పరంగా చూస్తున్నారా అంటే కెరియర్ పరంగా కూడా మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కూడా జరగబోతుంది అనమాట. వారితో మీకు రీయూనియన్ అవుతుంది. ఆ పర్సన్ మీకు హెల్ప్ చేయడానికే వస్తున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారు. ఇంకా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ మీ పర్సన్ మీద కంటే చాలా దూరంలో ఉన్నారు, మీకు కిడ్స్ కూడా ఉండి ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఈ పర్సన్ తప్పకుండా మిమ్మల్ని ఏదో ఒక విషయంలో అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అనేది అవ్వబోతున్నారండి. ఓకే, ఈ పర్సన్ వారి లైఫ్లో తను మోసపోవడం వలన మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేది చూపిస్తుంది. సేమ్ వేలోనే మీరు కూడా చాలా మోసపోతున్నారండి. ఏదో ఒక విషయంగా మీకు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కొంతమందికి అయితే చీటింగ్ అనేది జరగబోతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్ అని చెప్తాను. ఎందుకంటే ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి మీరు ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతున్నారో వారు మీ ఫ్యామిలీ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేదా పర్సన్ కావచ్చు, వారు మిమ్మల్ని లేదా ఫ్రెండ్ రూపంలో కానీ ఏదో ఒక విషయంగా మీకు చీటింగ్ అనేది జరగబోతుందండి. మీ వర్క్ చేస్తున్న ప్లేస్లో కావచ్చు, what ever maybe ఏదైనా ఉండొచ్చు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడానికి చూడండి. ఓకేనా? అండ్ ఇక్కడ ఫ్యామిలీ పరంగానే చూసుకుంటే ఫ్యామిలీతో అయితే చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీ పర్సన్ పరంగా, ఫ్యామిలీ పరంగా మీరు ఏ విధంలో చూసినా ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారు ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ the moon, మీకు చీటింగ్ జరుగుతుంది అండ్ కొంచెం బాధపడతారు ఫస్ట్లో, అండ్ తర్వాత మిడిల్కి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, వారితో మీకు రీయూనియన్ అవడము, అండ్ సింగిల్ చూస్తున్నారంటే ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని రావడము, సూపర్గా ఉన్నాయండి కార్డ్స్ అయితే చాలా బాగుంది. సో క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? కానీ మీరే ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో అది రైటా రాంగా. ఒకవేళ మీరు మీ పర్సన్ వేరే వేరే కాస్ట్ ఉండడం కానీ అలా చూస్తున్నారంటే మీరు ఏదైతే చేస్తున్నారో ఈ పర్సన్కి మీరు మ్యారేజ్ చేసుకుందాము అని ఏదైతే ఆలోచిస్తున్నారో అది రైటా రాంగా అని కూడా మీరు చాలా ఆలోచిస్తున్నారండి. ఒకవేళ మీకు రాంగ్ డెసిషన్ అని అనిపించింది అనుకోండి, దాన్ని మీరు డెత్ చేసుకోబోతున్నారనమాట. ఓకే, మీరు చేస్తుంది రాంగ్, మనం మీరు తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నారు, సో కరెక్ట్గా ఆలోచించి మళ్ళీ ఒకసారి ఆలోచిస్తాము అనేది కూడా మీకు థాట్ అనేది రాబోతుందండి. కాబట్టి మీరు ఇక్కడ మళ్ళీ రీయూనియన్ అయితే చూపిస్తుంది అనమాట. మీరు చాలా ఆలోచనలో పడిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తర్వాత ఎంతైతే ఆలోచిస్తున్నారో వెంటనే దాని నుంచి మీరు బయటకు రాబోతున్నారు. మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఇక్కడ మీరు గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు.
మీరు కెరియర్ గురించి ఆలోచిస్తే మీకు మంచి జాబ్ ఆఫర్ రావడం కానీ, అండ్ పర్సన్ పరంగా చూస్తున్నారంటే పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వడం కానీ, సడన్గా మీరు మళ్ళీ చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఓకే, ఇక్కడ eight hours and eight days లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి అయితే మీకు కాల్ మెసేజ్ రాబోతుందండి. అండ్ ఇక్కడ మనీ గురించి మంది వెయిట్ చేస్తున్నారు. మీ మనీ ఒక పర్సన్కి ఇచ్చి మీరు మోసపోయి ఉన్నారు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేస్తున్నారు. ఈ పర్సన్ మీకు మనీ ఇస్తారా ఇవ్వరా అని కూడా మీరు వెయిట్ చేస్తూ ఉంటే ఇక్కడ ఆ మనీ అనేది మీరు ఎయిట్ డేస్ లోపల మీరు పొందబోతున్నారండి. అండ్ ఇక్కడ ప్రాపర్టీ పరంగా కూడా ఎవరైనా కోర్ట్ కేసెస్లో ఉండడం కానీ, లేదా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్లో ఉన్నారు అనుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోతున్నాయి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీ లైఫ్లో మిమ్మల్ని ఏదైతే బాధ పెడుతుందో దాని నుంచి మీరే మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. ఓకే, పర్సన్ పరంగా ఏ విషయంలో అయినా సరే మీ సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మిమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్న ఏదో ఒక నిర్ణయం, ఏదో ఒక విషయం అయితే మీ మనసులో ఉంది, దాని నుంచే మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. మీ గురించి మీరు టైం స్పెండ్ చేయడము, మీ గురించి మీరు ఆలోచించుకోవడము కూడా జరగబోతుందన్నమాట. ఓకే, ఇక్కడ న్యూ లవ్ అయితే మీ లైఫ్లో రాబోతుందండి. చాలామందికి మీరు ఏ ప్రేమ కోసం చాలా తపన పడుతున్నారు, ఎలా అంటే ప్రేమ కరువైపోతుంది మీ జీవితంలో. ఆ ప్రేమని పంచేవారు లేరు అనుకుంటే మీరు ఏ ప్రేమ కోసం అయితే మీరు వెయిట్ చేస్తున్నారో అంత ప్రేమను పంచే వ్యక్తి కూడా మీ లైఫ్లో రాబోతున్నారనమాట. మీ లైఫ్లో నెగిటివ్ నుంచి అయితే మీరు పాజిటివ్ వైపుకి మూవ్ ఆన్ అయిపోతున్నారండి. ఓకే, మీ లైఫ్లో ఒక పాజిటివిటీని మీకు మీరే తెచ్చుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే, మనం ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేసేస్తాను. The moon కార్డ్కి క్లారిఫికేషన్ ఎంపరర్. మన వ్యూయర్స్లో కొంతమంది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అండి, మీకు కూడా కొంచెం ఈగో అనేది ఉంటుంది అన్నమాట. కాబట్టి మీరు ఎందుకు దిగాలి ఒక మెట్టు, ఈ పర్సన్ దిగనప్పుడు మీరు ఎందుకు దిగాలి, తనకి ఇష్టం ఉంటే తనే వస్తారు కదా అనే ఉద్దేశంతో మీరు ఉన్నారనమాట. ఓకే, అండ్ టెన్ ఆఫ్ కప్స్కి clarification happy family. Ten of కప్స్కి ten of wands card అండి. సో సూపర్ కార్డ్స్ అన్నమాట. చాలామందికి అయితే ఇక్కడ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే సింగిల్ ఎవరైనా చూస్తున్నారంటే మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రావడం కానీ, లేదా మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, ఇక్కడ తను మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల తప్పకుండా చాలామందికి మ్యారేజ్ ప్రపోజల్ అయితే రాబోతుందన్నమాట. రీయూనియన్ అవబోతుంది. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, మన కామెంట్ బాక్స్లో I claim this positive energy ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? కింద మీ పేరు కూడా మెన్షన్ చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. I claim this positive energy I'm అనేసి మీ పేరు మెన్షన్ చేస్తే చాలా బాగుంటుందండి. ఓకే, అండ్ ఇక్కడ the hanged man కార్డ్కి క్లారిఫికేషన్ The chariot. చాలామంది మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ గురించి కూడా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లోనే ఈ పర్సన్ ఉన్నారు అంటే ఆ పర్సన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఒక పర్సన్ అయితే వస్తున్నారని చాలా ఫ్యాషన్తో మీతో లైఫ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి, మీతో లైఫ్ని లీడ్ చేయాలి, మీతో లైఫ్ మీతో తన జీవితాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ వస్తున్నారు. అండ్ ఈ పర్సన్ తన జీవితంలో తను పడి పడి లేచి ఉన్న పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే తనకు అంటే తనకు ఒక వ్యక్తి విలువ ఏంటో తెలుసు. అండ్ తను ఫ్యామిలీలో ఎలా ఉండాలి, ఎలాంటి సిచ్యువేషన్ ఉంటే ఎలా హ్యాండిల్ చేయాలి అనే ప్రతి విషయం ఈ పర్సన్కి తెలుసండి. ఓకే, అలాంటి వ్యక్తి మీ వాల్యూ తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, డెత్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ మీరైనా ఎవరి లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చు, లేదా ఎవరైనా మోసం చేయొచ్చండి. ఓకే, ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు ఒక నమ్మక ద్రోహం అయితే జరగబోతుంది. నేను స్టార్టింగ్లో కూడా అదే చెప్పాను. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కొంతమందికి నమ్మక ద్రోహం అనేది జరగబోతుంది. ఓకేనా? అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీరు ఏదో ఒక విషయంగా ఆలోచిస్తున్నారండి. ఒక క్వీన్, ఒక అందమైన పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తున్నారనమాట. మీ మీ మనసులో ఆ పర్సన్ని అలా గూడు కట్టుకొని ఉన్నారండి. సో దాని గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటే వారితోనే మీకు రీయూనియన్ అయితే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో జరగబోతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. మీకు మీకు ఇక్కడ గుడ్ న్యూస్ వస్తుంది అని చెప్పాను కదా, మీ పర్సన్ దగ్గర నుంచి వస్తుందండి మీకు. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అనే ఉద్దేశంతో వస్తున్నారు. చాలామందికి అయితే ఈరోజు నాకు న్యూ పర్సన్ వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. లేదా ఈ పర్సనే తన లైఫ్లో తను మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసి మళ్ళీ తను పడి పడి లేచి ఒక పర్సన్ విలువ ఏంటో తెలుసుకున్న తర్వాత మీరు మీ విలువ ఈ పర్సన్ తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేది చూపిస్తుందన్నమాట. ఒక కొత్త పర్సన్ లాగా తను చేంజ్ అయ్యి కూడా రావచ్చు అనమాట. ఓకే, ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్. నమ్మక ద్రోహం. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. వారు మీకు కాల్ మెసేజ్ చేయబోతున్నారు. కాకపోతే మీరే ఏదో నో అని చెప్పేది చూపిస్తుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయితే అవ్వబోతుందన్నమాట. మీరే తన లైఫ్లో నుంచి పారిపోవడం జరగబోతుంది. అంటే మిమ్మల్ని అంతకుముందు ఈ పర్సన్ చాలా టార్చర్ చేశారు, చాలా బాధ పెట్టారు, హార్ట్ బ్రేక్ చేయడము ప్రతి నిమిషం, ప్రతి క్షణం, ప్రతిరోజు మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారండి. కాబట్టి మీరు ఈ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వడం జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. లేదా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అయ్యే టైంకి తను ఏదో మళ్ళీ ర్యాష్గా మాట్లాడడం కూడా జరిగితే మీరే ఉంటే ఉండు లేకపోతే దొబ్బేయి అన్నట్టుగా మీరే మాట్లాడేది చూపిస్తుంది అనమాట. దాని వలన ఈ పర్సన్ కొంచెం బాధ అయితే పడేది చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. ఈ రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారండి. ఓకే, ఇక్కడ డబల్ కన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ move on and move on card. తప్పకుండా మీరు మూవ్ ఆన్ అవ్వబోతున్నారు. ఏదో ఒక రిలేషన్లో మిమ్మల్ని ఏదైతే చాలా బాధ పెడుతుందో అక్కడి నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వబోతున్నారు. కానీ మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారు అనమాట. ఓకే, అది జరగబోతుంది. ఓకే, ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ నేను సైన్స్ చెప్తానండి, కొంచెం వెయిట్ చేయండి, చెప్తాను. టెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, హార్ట్ బ్రేక్. ఇక్కడ మీ లైఫ్లోకి న్యూ పర్సన్ అయితే వస్తున్నారు, కానీ ఎందుకు హార్ట్ బ్రేక్ అవుతుంది, దానికి క్లారిఫికేషన్. గొడవలు. మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ అయితే వస్తున్నారండి, కాకపోతే ఇక్కడ లేదా మీ పాస్ట్ పర్సన్ అయినా రావచ్చు, వారితో మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఓ మేబీ మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ ఒక మ్యారీడ్ పర్సన్ అయినా రావచ్చు, మ్యారేజ్ అయిన తర్వాత డివోర్స్ తీసుకున్న పర్సన్ అయినా రావచ్చు, లేదా తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్న పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం వలన మీరు తనతో ఆర్గ్యూ పెట్టుకోవడం కూడా జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి చాలా ఫ్యాషన్తో వస్తున్నారు, మీ మీద అట్రాక్షన్తో వస్తున్నారు, చాలా అట్రాక్షన్తో వస్తున్నారు, మిమ్మల్ని ఫిజికల్గా పొందాలి అనే ఉద్దేశంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీరు. కొంచెం టైం తీసుకుందాము, మంచి డెసిషన్ తీసుకుందాము, కొంచెం టైం తీసుకున్న తర్వాత అనేది కూడా మీరు ఆలోచిస్తున్నారనమాట. ఎస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, the tower. ఈ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ కూడా చేయొచ్చండి, లేదా మీరే ఈ పర్సన్ని బ్లాక్లో పెట్టారు అనుకుంటే మీరు కూడా అన్బ్లాక్ అయితే చేయబోతున్నారనమాట. ఇక్కడ మీ లైఫ్లోకి అయితే న్యూ లవ్ అనేది వస్తుందండి. ఇక్కడ కొంతమందికి మాత్రమే, ట్వంటీ పర్సెంట్ పీపుల్కి మాత్రమే ఇక్కడ హార్ట్ బ్రేక్ జరగడము అండ్ ఆర్గ్యుమెంట్స్ లాంటిది జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. మిగతా వారికి అయితే న్యూ బిగినింగ్ అయితే జరగబోతుందండి. మిమ్మల్ని ఏ పర్సన్ అయినా బ్లాక్లో పెట్టారు అంటే తను అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే వస్తున్నారో వారు ప్రతి చిన్నదానికి మీతో ఆర్గ్యూ పెట్టుకోవడము, లేదా మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ని తీసుకొని పెట్టడము, అండ్ మీ లైఫ్లో తను అట్రాక్షనే ఉంది అన్నట్టుగా కొన్ని రోజులు మీతో రిలేషన్లో ఉన్న తర్వాత తను మళ్ళీ వెళ్ళిపోవడము, మీతో చాలా గొడవలు పడినట్టుగా అయితే చూపిస్తుంది అనమాట. ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు అండ్ మీకు అపాలజీ కూడా అడిగేది చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ సైన్స్ వచ్చేసి కర్కాటకం, వృచ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్యా, మకర అండ్ మిథునం, తుల, కుంభ, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండి. సో ఈ సైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయితే ఒక వ్యక్తి వస్తున్నారు మీ లైఫ్లోకి, వారు చాలా ఆకర్షణతో కూడా వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉండబోతుంది. మీ లైఫ్ని మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఓకే ఓకే ఇప్పుడు మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉందో చూసేస్తామన్నమాట. ఓకే, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అండ్ మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. మీ person past, present and future, మీది past, present and future. Okay, past అంటే మీకు ఎప్పుడైతే జరిగినాయో అప్పుడు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? పాస్ట్లో ఈ పర్సన్ చాలా మానసికంగా అసలు బాగలేదండి, తన సిచ్యువేషన్ ఏమీ బాగలేదు, అందుకనే తను మీ లైఫ్లోకి వచ్చారు అన్నట్టుగా చూపిస్తుంది. మీకు ప్రపోజ్ కూడా చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తన లైఫ్లో తను ఏదో మోసపోవడము అండ్ తను ఏదో సిచ్యువేషన్ చాలా ఫేస్ చేసి ఉన్నారండి ఈ పర్సన్. తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు. మీరు తనకి ఎప్పుడైతే పరిచయం అయ్యారో అప్పుడే తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ప్రజెంట్ వచ్చేసరికి ఈ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేయబోతున్నారండి, కానీ మీరే రెండు విషయాల మీద జగిల్ అవ్వబోతున్నారనమాట. ఇంకా ఈ పర్సన్ని నమ్మాలా లేదా అన్నట్టుగా మీరు జగిల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. మీ రిలేషన్లో తను స్టక్ అయిపోవడం వలన తను మీకు కాల్ మెసేజ్ కూడా చేయబోతున్నారనమాట. మీతో కాంటాక్ట్ అవ్వబోతున్నారు ఈ పర్సన్. వారి లైఫ్లో మీరు కావాలి అనే ఉద్దేశంతోనే తను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఫ్యూచర్కి వచ్చేసరికి మీ పర్సన్ లైఫ్ అయితే ఏమీ బాగలేదండి. సో మీరు ఈ పర్సన్ మీద పొసెసివ్నెస్తో ఉన్నారు అండ్ మీరు హ్యాపీగానే ఉండబోతున్నారు. కాకపోతే ఈ పర్సన్నే మీరు లాస్ అవుతారండి. ఎందుకంటే ఈ పర్సన్ ప్రవర్తన అనేది మీకు నచ్చక, తన బిహేవియర్ అనేది నచ్చక మీరు తన దగ్గర నుంచి మీరే దూరం అవ్వాలి అనే ఉద్దేశంతో మీరు ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూస్తాను. యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈ రిలేషన్ గురించి చూస్తాము.
ఫ్రెండ్స్, నేను మన రీడింగ్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు చెప్తాను కదా. సో రాసుల పరంగా అయితే నేను మార్నింగ్ వీడియోని అప్లోడ్ చేసేస్తున్నాను. రాసుల పరంగా మార్నింగ్ టైంలో అప్లోడ్ చేస్తే మీకు ఏదైనా హెల్ప్ అవుతుందేమో అనే ఉద్దేశంతో నేను మార్నింగ్ టైంలోనే నేను అప్లోడ్ చేస్తున్నాను రాసుల పరంగా అయితే. కాబట్టి మీరు మార్నింగ్ వీడియో కూడా అసలు మిస్ అవ్వకండి. ఓకే, మీరు కొంతమంది మీరు రాసుల పరంగా కూడా చూడడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఓకే, మీరు మార్నింగే రాసుల పరంగా మార్నింగే కావాలా లేదా మన రీడింగ్లోనే కావాలో మా కామెంట్లు అయితే తెలియజేయండి మరి. ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? యూనివర్స్ గైడెన్స్, యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? యూనివర్స్ గైడెన్స్ కూడా చాలా బాగుందండి. మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. కానీ మీ పాస్ట్ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు, తనని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మీరు ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు జస్టిస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అంటే ఆ జస్టిస్ అయితే మీకు రాబోతుందండి. ఓకే, కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు అంటే మీకు మనీ ఫ్లో అయితే చాలా బాగున్న జాబ్ అయితే రాబోతుందన్నమాట. ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు హీల్ అవుతున్నారు, హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది కదా. సో మీ ముందు కూడా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్ గురించి వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా అనేది కూడా మీరు ఆలోచిస్తూ ఉంటే మీరు ప్రజెంట్ టైంలో నేనేం చెప్తున్నానంటే మీరు మీరు హీల్ అవ్వడానికి చూడండి అని చెప్తానమాట. మీరు హీల్ అవుతే మీ మీద మీరు ఫోకస్ చేస్తే, మీరు ఎప్పుడు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే, లోన్లీగా ఉంటే మీ ఎనర్జీ ఏదైతే ఉందో అదే ఆ పర్సన్కి చేరుతుంది కదా. కాబట్టి మీరు మీ మీద మీరు టైం స్పెండ్ చేయండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి లవ్ మెసేజ్ అనేది చూస్తామన్నమాట. ఓకే, మీ పర్సన్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపించబోతున్నారు? అసలు ఈ పర్సన్ కొంతమందికి మీకు తన మనసులో మాట చెప్పొచ్చు, లేదా కొంతమంది చెప్పకపోవచ్చు. తన మనసులో ఉన్న అసలు ఉద్దేశం ఏంటిది అనేది ఇప్పుడు వస్తుంది. ఓకే, వార్నింగ్, మీ బిహేవియర్ ఏదైతే ఉందో దానివల్లనే తనని మీరు ఏమంటారు దూరం అవుతున్నారు అని చెప్తున్నారనమాట. ఓకే, మీ బిహేవియర్ తను మీకు దూరం అవ్వడానికి కారణం కేవలం మీ ప్రవర్తన, మీ బిహేవియర్ అని ఈ పర్సన్ మీకు అయితే మెసేజ్ అనేది పంపించారండి. ఓకే, Make promise. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారంట. కొన్ని సిచ్యువేషన్ అనేది తన లైఫ్లో ఉన్నాయి కాబట్టి తను ఇప్పుడు అయితే మీ దగ్గర నుంచి దూరంగా ఉన్నారు, దూరం వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. అతి త్వరలోనే మళ్ళీ I will back అని మెసేజ్ అయితే పంపించారనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అని చెప్తున్నారండి. ఓకే, తన ఊపిరి మీరే అని ఈ పర్సన్ మీకు మెసేజ్ అనేది పంపించారండి. ఓకే, ఈ పర్సన్కి మీరేం చెప్తున్నారంటే తనని నమ్మడం లేదండి మీరు, తన అంటే తను నిజాయితీగా ఉండడం లేదు అని మీ మనసులో ఉన్న ఉద్దేశం అయితే బయటకు వచ్చింది. అండ్ ఈ పర్సన్ని మీరు అనుమానిస్తూ ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మీకు క్లారిఫికేషన్ చేయడం తనకి ఇష్టం లేదంటండి. ఓకే, తను రైట్ అని తనకు తెలుసు, ఎవరికి చెప్పాల్సిన అవసరం తనకు లేదు అని ఈ పర్సన్ మీకు మెసేజ్ అయితే పంపించారు. ఓకే, కొంచెం లాయల్టీగా లేరు మీరు, ఏదో దాచుతున్నారు తన దగ్గర నుంచి, ఏదో మోసం చేస్తున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ అంటున్నారండి. ఓకే, తన లైఫ్లో మీరు రావడం వలన తను అదృష్టంగా భావించారండి ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగానే లవ్ చేశారంట. కాకపోతే మీరు వేరే వారి మీద వేరే వారితో మాట్లాడడం కానీ అలాంటివి కూడా మీరు చేస్తూ ఉన్నారు అంటే తను జెల్సీగా ఫీల్ అవుతున్నారు అని చెప్తున్నారండి మీకు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా రెజినెట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీ ఒపీనియన్ నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? ఓకే, ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.